ప్రస్తుతం మనం చూస్తున్న వీడియో ఏదో ఆఫ్రికా దేశంలోని సోమాలియా అలాంటి దేశంలోది కాదు. మీరు నమ్మకపోవచ్చు. ఇది ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలోని ఒంగోలు దగ్గరలో ఉన్న నక్కలవారి కాలనీ. ఈ నక్కలవారి కాలనీ ఎలా ఉంది అని అంటే ఒకసారి మీరు చూడండి. వాళ్ళు నివసించే ఇళ్ల దగ్గర నీళ్లు ఎంత లోతున వచ్చి ఉన్నాయి, వాళ్ళ ఇళ్ల యొక్క పరిస్థితి కూడా ఎలా ఉందంటే చాలా దయనీయంగా ఉంది. డెబ్భై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇంకా ఇంత దయనీయమైన స్థితిలో ఈ నక్కల వారు జీవిస్తున్నారు అని అంటే మరి గవర్నమెంట్ పథకాలు ఎటుపోతూ ఉన్నాయి? గవర్నమెంట్ ఇచ్చే అన్ని పథకాలు ఏమవుతున్నాయి? వీరి వద్దకు వస్తున్నాయా రాలేదా? వస్తే ఏమవుతున్నాయి? దీని మీద ఎందుకు గవర్నమెంట్ చర్య తీసుకోవటం లేదు? ఈ విషయం గురించి ఆలోచించాలి. ముఖ్యంగా ఈ జీవన విధానం అనేది నిజంగా ఆఫ్రికాలో వెనకబడిన దేశాల్లో కూడా ఇలాంటి దయనీయమైన స్థితి ఉండదు. ఒక పక్క మన భారతదేశం వెలిగిపోతూ ఉందని ప్రచారం చేసుకునే పార్టీలకి ఈ వీడియో చూస్తే కనువిప్పు కలుగుతుందేమో. అలాగే ప్రస్తుతం మనం చేయాల్సిన పని ఏంటి? ఇలాంటి వారిని గుర్తించి వారికి సంబంధించిన అన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళ పిల్లలకు విద్య ఇవన్నీ నేర్పిస్తేనే కదా మనం అభివృద్ధి చెందినట్టు. ఒకళ్ళేమో ఆకాశంలో విహరిస్తూ ఉన్నారు, ఇంకొకళ్ళేమో భూమి మీద కనీసం నివసించడానికి యోగ్యమైన ఇల్లు లేకుండా, తినటానికి ఆహారం లేకుండా, కట్టుకోవడానికి బట్ట లేకుండా జీవిస్తూ మన పక్కనే ఉన్నారు. మరి అలాంటప్పుడు మన భారతదేశం ఎలా అభివృద్ధి చెందినట్లు లెక్క అనే ప్రశ్న ఉదయిస్తుంది. దీనికి మనము చాలా బాధపడాలి. ఎందుకు అనంటే మనలోనే ఇంత తారతమ్యాలు ఉన్నాయి. మనం తింటేనే చాలు, మనం ఉంటేనే చాలు, మనం బాగుపడితే చాలు అనే ఒక ఆలోచనతోటి కొన్ని సామాజిక వర్గాలు మరికొన్ని సామాజిక వర్గాలు అనగదొక్కుతూ భారతదేశం వెలిగిపోతుంది, భారతదేశం బ్రహ్మాండంగా ఉందనే ఒక ఈ యొక్క స్లోగన్లు తీసుకొని ముందుకెళ్తూ ఉన్నారు. ఈ విషయాన్ని మనం అందరం ఖండించాలి. ముందుగా ఈ నక్కల వారి జీవితాలకు సంబంధించి చర్య తీసుకొని వీరికి కనీసం ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట ఇవన్నీ ఇవ్వటంలో ప్రభుత్వం ముందుకు రావాలి. ఇంకొక విషయం నాకు ఆశ్చర్యకరం, మన సినిమా స్టార్లు, క్రికెట్ స్టార్లు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు ఉన్న వాళ్ళకే కోట్లు ఇస్తూ ఉంటారు. సీఎం సహాయ నిధి, పిఎం సహాయ నిధి, కనీసం ఇలాంటి స్టార్లు ఇలాంటి యొక్క పేదల దగ్గరకు వచ్చేసి ఆ గ్రామాలను దత్తత తీసుకొని వారికి కనీసమైన ఏర్పాట్లు చేస్తే వారి పేరు కూడా చిరస్థాయిగా ఉండిపోతుంది కదా. మరి అలాంటి యొక్క స్టార్లకి ఈ యొక్క వీడియోలు కనిపించవా? అసలు ఆ స్టార్లు ఎవరైతే ఉన్నారో వారు ఒక్కసారి నిజమైన రియల్ స్టార్గా గుర్తింపబడాలంటే ఇలాంటి వాళ్ళకి సహాయం చేయాలి, ఇలాంటి వాళ్ళని ఆదుకోవాలి. అప్పుడే వాళ్ళ యొక్క హీరోయిజానికి కూడా అర్థం ఉంటుందని అనిపిస్తూ ఉంది. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసి ఎవరైనా దాతలు ముందుకు వస్తే వారికి డబ్బు రూపంలో కాదు, శాశ్వత పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేయాలి. అలాంటి ప్రయత్నం చేస్తే కానీ వారికి ఆ జీవితాల్లో వెలుగు నింపిన వాళ్ళు అవుతారు. ఇది చాలా దుర్భరమైన దౌర్భాగ్యమైన స్థితిలో మన దేశం ఉందని చెప్పడానికి ఒక నిదర్శనంగా ఉంది. నిజంగా ఈ భారతదేశంలో ఇదొక చీకటి అధ్యాయం, ఈ చీకటి కోణం, దీన్ని ఎవరూ పట్టించుకోవట్లేదు. అసలు ఇలాంటి కాలనీలు మన దేశంలో ఉన్నాయా, అది మన ఊరు పక్కన ఉన్నాయా అని అంటేనే మనసు తరుక్కుపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాల్ని బాగా గమనించి, ఈ వీడియోని గమనించి ఎవరైనా సరే ఉన్నత మనసు, ఉన్నతమైన అభ్యుదయ భావాలు కలిగిన వారు వీరిని ఆదుకొని మన భారతదేశంలో ఉన్న ప్రజలందరితో కూడా కలిపి, వీళ్ళు భారతీయులే, వేరే వాళ్ళు కాదు. కాబట్టి ఒక మంచి సంక్షేమ దిశగా వీళ్ళని తీసుకొచ్చి వీళ్ళ యొక్క అన్ని అభివృద్ధిలో మమేకమైతే అది చాలా సంతోషకరమైన బాధ్యత. మీడియా కూడా ఇలాంటి వాళ్ళని గుర్తించి మీడియా పది మంది ముందు పెడితే ఎవరో ఒకరు స్పందిస్తారు, వీళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుతాయని మనం ఆశించవచ్చు. కాబట్టి ఈ వీడియోను చూసి షేర్ చేయండి, అందరికీ పంపించండి. ఇలాంటి వీడియోలు మనకు కావాలి. ఇలాంటి జీవితాలను బాగు చేయటమే మన జీవిత ధ్యేయంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. జై హింద్.